నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతిక్షణం. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. ఏ చదవనా వీళ్ళు అయినా టిఫిన్లు అంటే ఇప్పుడు కావు, మార్నింగ్ టైమే. ఏ సాయిబలా మంచి జోష్లు నాన్నకు ప్రేమతో పాట పాడుతున్నాను అనుకుంటారా? ఏదైనా మా నాన్న గుర్తుకొచ్చిండు, నాన్న పాట పాడిన బాట అంతే. వీడియో కదా పోతాం, లేట్ చేయకుండా స్కీమ్ చూడొచ్చు. మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి Maruti S X four model two thousand twelve petrol plus C N G approval. ఈ కార్ అయితే పెట్టిరు. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chill, total company paint, non accident, second owner car. One lakh seventy five thousand kilometers reading తిరిగింది. న్యూ బ్యాటరీ ఉంది, ఓకేనా. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే జమ్ము జమ్ము అంటున్నారు. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, power steering, all power window, central locking, A C chill, నాలుగుకు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. బట్ పోతే అలాయ్ వీల్స్ ఉన్నాయి. కార్ ఏదో టోటల్ జమ్ము జమ్ము. దీని ప్రైస్ టూ ల్యాక్స్ ఎక్స్పెక్ట్ చేసిర్రు. పెట్రోల్ ప్లస్ సిఎన్జి రెండు మంచి వర్కింగ్ ఉన్నాయి అంటున్నారు. మనమైతే one lakh eighty five thousand పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష ఎనభై ఐదు వేలలో తగ్గింపు ఉంది. Maruti S X four petrol plus C N G approval, two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, insurance valid లేదు. టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఒక లక్ష డెబ్బై ఐదు వేలు తిరిగింది, ఓకేనా. కార్ అయితే ఇది నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total ఇచ్చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number pics పెట్టండి. మిడిల్ క్లాస్ అంతా మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars లక్ష్యం. కార్ అయితే ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే గుడ్ ఈవినింగ్. రైట్ అమ్మా.
Maruti S X four model two thousand twelve petrol plus C N G approval. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, A C chill, total company paint, non accident, second owner car అన్న, ఓకేనా. బట్ పోతే టైర్స్ వచ్చేసి నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. One lakh seventy five thousand kilometers reading తిరిగింది. న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది, ఓకేనా. బట్ పోతే దీని ప్రైస్ టూ ల్యాక్ ఎక్స్పెక్ట్ చేసిరు. మనమైతే one lakh eighty five thousand పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు.
ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క అకౌంట్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one three seven pics పెట్టండి. మిడిల్ క్లాస్ వెళ్తాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతుంటాం. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి. బట్ పోతే నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. ఓకేనా? బట్ పోతే పెట్రోల్ ప్లస్ సిఎన్జి రెండు వర్కింగ్ ఉన్నాయన్న. మంచి మైలేజ్ వస్తుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే Maruti S X four model two thousand twelve, two thousand twenty seven R C valid ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Power steering, all power window, central locking, A C chilled, company paint, non accident. Second owner car, one lakh seventy five thousand reading తిరిగింది. అమరాన్ బ్యాటరీ ఉంది. ఇంజన్ కూడా ఎక్సలెంట్ ఉంది. పెట్రోల్ సిఎన్జి రెండు వర్కింగ్ ఉన్నాయి అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకున్న. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. బ్యాక్ సిఎన్జి కూడా ఉంది, చూడొచ్చు. ఓకేనా? కార్ అయితే లొకేషన్ నిజామాబాద్. ఓకేనా? కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం ఓకేనా? మనమైతే వీడియోలు అయితే ఇంకా యాక్చువల్గా ఐదు అప్లోడ్ చేసినాం. ఇంకా రేపు మార్నింగ్ అప్లోడింగ్ అయితే మిగతా వీడియోలు. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck.